హాయ్ హలో, ఈ చెట్టు పేరు కాసికాయల చెట్టు అంటారు. దీనికి పూలు కూడా కాస్తాయి, రకరకాల పూలు కాస్తాయి. కలర్స్ వేరే వేరే కలర్స్ ఉంటాయి. అండ్ వీటికి కాయలు కూడా కాస్తాయి. కాయలు వచ్చేసి పచ్చిగా ఉన్నప్పుడు ఆకుపచ్చలో ఉంటాయి. అండ్ మాగినప్పుడు నల్ల నల్లగా ఉంటాయి. ఈ ఆకు చూడండి, ఎంత దాన్ని ఆకును పట్టుకున్నా కూడా ముళ్ళు ముళ్ళుగా ఉంటుంది. ఎరుపు కలర్లో ఉంటుంది, ఆరెంజ్ కలర్లో ఉంటుంది, అన్ని కలర్లో ఉన్నాయి ఈ పూలు కూడా. అండ్ అండ్ ఫ్రెండ్స్, కొన్ని పొడుపు కథలు అడుగుతాను, ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. కిటకిట తలుపులు కిటారి తలుపులు ఎప్పుడు తీసినా చప్పుడు కావు, ఏమిటవి? ఇంతింతాకు ఇస్తరాకు రాజులు మెచ్చిన రత్నాలాకు. గోడ మీద బొమ్మ గొలుసుల బొమ్మ వచ్చి పోయేవారికి వడ్డించు బొమ్మ. కిటకిట తలుపులు కిటారి తలుపులు ఎప్పుడు తీసినా చప్పుడు కావు, ఏమిటవి? ఇంతింతాకు ఇస్తరాకు రాజులు మెచ్చిన రత్నాలాకు.